శేరిలింగంపల్లిలోని ఓ ప్రైవేట్ స్కూల్ను జీహెచ్ఎంసీ అధికారులు సీజ్ చేశారు. ఈ స్కూల్ను ఈ నెల 18వ తేదీన అధికారులు సీజ్ చేశారు. ప్రాపర్టీ ట్యాక్స్ చెల్లించకపోవడంతో నోటీసులు జారీ చేసిన యాజమాన్యం సరైన సమాధానం లేకపోవడంతో స్కూల్ని సీజ్ చేశామన్నారు జీహెచ్ఎంసీ అధికారులు. స్కూల్ సీజ్ చేయడంతో వారం రోజుల నుంచి క్లాసులకు విద్యార్థులు దూరమయ్యారు. స్కూల్ సీజ్ చేయడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. వారం రోజుల నుంచి స్కూల్ బంద్ చేయడంతో స్కూల్ యాజమాన్యాన్ని ఎన్నిసార్లు ప్రశ్నించినా స్పందించడం లేదంటున్నారు విద్యార్థుల తల్లిదండ్రులు.
నాకు పాప బాబు. పాప ఫస్ట్ క్లాస్ నుంచి ఇదే స్కూల్లో చదువుతున్నది, శేరిలింగంపల్లి బ్రాంచ్ శ్రీ చైతన్య స్కూలు. బాబు ఏమో 7th class, ఇదే స్కూలు. ఫస్ట్ క్లాస్ ఎల్కేజీ నుంచి ఇదే స్కూలు. ఫస్ట్ క్లాస్ అంటే ఆల్మోస్ట్ 10 ఇయర్స్ నుంచి లేని ప్రాబ్లము ఇప్పుడు ఎందుకు వచ్చిందో మాకు తెలియదు. ఏమొచ్చినా కానీ అకాడమిక్ ఇయర్ మధ్యలో రాకూడదు. అకాడమిక్ ఇయర్ మధ్యలో వస్తే ఏంటంటే పిల్లల అకాడమిక్ ఇయర్ స్టార్ట్ కాక ముందు కానీ, స్టార్ట్ అయిన తర్వాత అంటే అయిపోయిన తర్వాత కానీ వస్తే కనుక మాకు ఏం ప్రాబ్లం ఉండదు. యాజ్ ఏ పేరెంట్ మాకు కూడా ఏం ప్రాబ్లం ఉండదు. కానీ ప్రస్తుతం ఏంటంటే పాప ఇప్పుడు 10th class. 10th class వచ్చిన తర్వాత ఇంకా ఈ టైంలో ఇట్లా డిస్టర్బెన్స్ ఉందంటే కొద్దిగా మాకు కూడా కొద్దిగా ప్రాబ్లం అవుతుంది. ఆల్మోస్ట్ 1 వీక్ అండి, ఆల్మోస్ట్ 1 వీక్ నుంచి స్కూల్ లేదండి.
1 వీక్ నుంచి అసలు స్కూల్ ఓపెన్ అవ్వట్లేదు. ఎలా అండి మా స్టడీ ఎట్లా ఇబ్బంది అవుతుంది కదా పిల్లలకి?
స్టడీ ప్రాబ్లం అవుతుందండి. పాపకి అంటే పాప 10th class మొన్నటి వరకు 2-3 డేస్ పెట్టారు ఆన్లైన్.
ఆన్లైన్ క్లాస్ ఇస్తారా?
అది కూడా నిన్నటి నుంచి ఎగ్జామ్స్ యాక్చువల్గా SA1 కూడా స్టార్ట్ అయ్యాయి. ఆ ఎగ్జామ్స్ మరి ఏదో అడ్జస్ట్మెంట్ చేసుకుంటున్నారు. కానీ ఇప్పుడు చాలా ప్రాబ్లం అవుతుంది పాప.
మా పాప ఎయిత్ చదువుతుంది. పిల్లలకైతే ఇదైతే ఇబ్బందే సార్. ఈ చదువుల గురించి ఇక మొత్తం ఇన్ని వేలు వేలు పెట్టి ఫీజు కట్టి వీళ్ళు 1 వీక్ నుంచి స్కూల్స్ లేవు, ఏం లేవు. పిల్లలు అయితే చదువు డిస్టర్బ్ అవుతుంది. దయచేసి కొంచెం తొందరగా పరిష్కరించండి కోరుతున్నాను.
ఏమంటున్నారు వాళ్ళు అన్నారు?
ఏంది సరైన సమాధానం వస్తలేదు. మరి ఏమైంది బ్యాక్గ్రౌండ్ ఏం తెలుస్తలేదు.